పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కాట్నపల్లి శివారులోని రైస్ మిల్లులో ప్రమాదవశాత్తు బాయిలర్ పేలి భారీ నష్టం వాటిల్లింది. రామస్వామి కుమారులకు ఇద్దరికి గాయాలు కాగా గమనించిన యాజమాన్యం హుటాహుటిన వారిని కరీంనగర్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇద్దరిలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. రైస్ మిల్లు యాజమాన్యం తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సుల్తానాబాద్ మండలంలోని కాట్నపల్లి కనకదుర్గ రైస్ మిల్లులో ఒక్కసారిగా భారీ శబ్దం వినిపించింది. కళ్ళు మూసి తెరిచేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రమాదవశాత్తు రైస్ మిల్ బాయిలర్ పేలింది అని యజమాని తెలిపారు. ఈ ప్రమాదంలో రెండు గోదాంలతో పాటు మిషనర్స్, వరిధాన్యం, బియ్యం తదితర దెబ్బతిని నష్టం వాటిల్లిందన్నారు. దాదాపు రెండు కోట్ల వరకు నష్టం వాటిల్లిందని యజమాని తిరుపతి రెడ్డి తెలిపారు. విషయం తెలుసుకున్న సుల్తానాబాద్ పోలీసులు, రెవెన్యూ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదానికి గల కారణాలను పరిశీలించారు.
కనకదుర్గ రైస్ మిల్లు, కాట్నపల్లి, సుల్తానాబాద్ మండల్లో morning four to four fifteen మధ్యలో బాయిల్ బాయిలర్ పేలుడు జరిగినట్టు మాకున్న ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు మన మిల్లు ఇన్స్పెక్షన్ చేసినాము. దానిలో భాగంగా ఆ, ఒక ఇద్దరు ఇంజూరీ అయినట్టు, ఫైవ్ మెంబర్స్ రాత్రి వర్క్ చేస్తున్నట్టు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్లో తేలింది. మా సైడ్ నుంచి మా స్టాక్ అవన్నీ చూసి నెక్స్ట్ ఫర్దర్గా ఏం డ్యామేజ్ కాకుండా ప్యాడీ తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా మా స్టాఫ్కును మరియు మిల్లర్కు చెప్పడం జరిగింది. Next further course of inspection జరుగుతుంది.
ఉదయం నాలుగు గంటలకు బాయిలర్ పేలిందని చెప్పి మా గుమస్తా ద్వారా నాకు ఫోన్ ద్వారా తెలియడం జరిగింది. అప్పుడు మిల్లులో ఒక నలుగురు ఐదుగురు వర్క్ చేస్తున్నారు. ఇద్దరికి ఇంజ్యూరీ జరిగింది చిన్నగా. మిగతాది కూడా ఆస్తి నష్టం పెద్ద ఎత్తున జరిగింది. బాయిలర్ కానీ, తర్వాత రెండు షెడ్లు, ప్లాంటు, స్టాక్ కూడా కొంత డ్యామేజ్ కావడం జరిగింది. ప్రాసెస్లో ఉన్న స్టాక్ కూడా బాయిలర్ పేలడం ద్వారా అది కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అట్లా ఒక ముప్పై లక్షల పైన స్టాకు ప్యాడీ కూడా ఇబ్బంది అవుతుంది. రైస్ కూడా తడిసిపోయింది వర్షానికి. షెడ్ ఖరాబ్ కావడం ద్వారా ఉన్న తీసి పెట్టిన రైస్ కూడా తడిసి అది కూడా కొంత ఖరాబ్ కావడం జరిగింది. ఈ టోటల్గా నష్టం దగ్గర దగ్గర రెండు కోట్ల పైనే ఉంటుంది అనేది మేము అందాజా ఎస్టిమేషన్ చేసుకున్నాం అంచనాకి. దాని ప్రకారం మాకు ఇది అనుకోని బాధాకరమైన సంఘటన, అనుకోకుండా యాక్సిడెంట్ వల్ల జరిగినట్టే గుర్తించడం జరుగుతుంది. ఎట్లా జరిగిందనేది కూడా ఇంకా మేమేం గమనించలేదు దాన్ని. కానీ ఆస్తి మాత్రం పెద్ద ఎత్తున నష్టం జరిగింది.
అదృష్ట అదృష్టవశాత్తు ఏంటంటే ఎవరికేం కాలేదు. హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నాం. వాళ్ళకు బాగానే ఉన్నారు. ఒక అతను పూర్తి బయటకు వచ్చేసిండు. ఒక అతను ట్రీట్మెంట్ తీసుకొని బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.